ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ మంత్రి జూపల్లి కృష్ణారావుకు ఊహించని మరో చిక్కు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. తెలంగాణ రాష్ట్రంలో వనపర్తి జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గంలో చిన్నబావి మండలం లక్ష్మీపల్లిలో బీఆర్ఎస్ నాయకుడు శ్రీధర్ రెడ్డి దారుణ హత్యకు గురయ్యారు. గత రాత్రి లక్ష్మీపల్లిలో శ్రీధర్ రెడ్డి దారుణంగా గొడ్డలితో నరికి హతమార్చారు. అయితే రాజకీయ విద్వేషాల కారణంగా హత్య జరిగిందని బీఆర్ఎస్ నేతలు విరుచుకుపడుతున్నారు. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ హత్య రాజకీయాలు చేస్తుందని ఆరోపిస్తున్నారు. కాంగ్రెస్ హత్య రాజకీయాలు మొదలుపెట్టింది. గతంలో ఎన్నడూ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ హత్య రాజకీయాలు తెరతీసిందని ఆరోపిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ తన అధికార ఎక్స్ ఖాతాలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ హత్య రాజకీయాలు చేస్తుందని మండిపడింది. గతంలో తెలంగాణలో ఎన్నడూ లేని విధంగా బీఆర్ఎస్ పార్టీ రాజకీయంగా ఎదుర్కోలేక హత్య రాజకీయాలకు కాంగ్రెస్ పార్టీ మొదలుపెట్టిందని ఆరోపిస్తూ మంత్రి జూపల్లికి వార్నింగ్ ఇచ్చినటువంటి బీఆర్ఎస్. వనపర్తి జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గంలో చిన్నబావి మండలం లక్ష్మీపల్లిలో బీఆర్ఎస్ నాయకుడు శ్రీధర్ రెడ్డి దారుణ హత్య ఘటన కాంగ్రెస్ ప్రేరేపిత హత్య అని పేర్కొంది. బీఆర్ఎస్ నాయకులపై కాంగ్రెస్ నాయకులు వరుసగా అరాచకాలు దాడులు చేస్తున్నా కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆరోపించింది. ఖబర్దార్ మంత్రి జూపల్లి కృష్ణారావు, ఈ హత్య రాజకీయాలు ఆపకపోతే ప్రజలు నీకు సరైన గుణపాఠం చెప్తారని సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. బీఆర్ఎస్ నేత హత్యపై భగ్గుమన్న హరీష్ రావు. బీఆర్ఎస్ నాయకుడు ఆ ఘటనపై సంబంధించిన మాజీ మంత్రి హరీష్ రావు కొల్లాపూర్ నియోజకవర్గంలో చిన్నబావి మండలం లక్ష్మీపల్లి బీఆర్ఎస్ మండల నాయకుడు శ్రీధర్ రెడ్డి దారుణ హత్యకు గురికావడం ఆ దారుణమని అభిప్రాయపడ్డారు. మృతుని కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నారు. దీనిపైన మంత్రి జూపల్లి కృష్ణారావు ఏ రకంగా స్పందిస్తారనేది చర్చనీయాంశంగా మారిందంటున్నారు రాజకీయ నిపుణులు.